నమస్కారం అండి. వేదిక మీద ఉన్న పెద్దలు మా గురువు గారు సాగర్ గారికి, అలాగే మా ప్రసన్న కుమార్ గారికి, ఇంకా వేదిక మీద ఉన్న మా శ్రేయోభిలాషులు ప్రసాద్ గారికి, రవిరెడ్డి గారికి, అలాగే మా కో ప్రొడ్యూసర్ ముద్దం రామచంద్రుడు గారికి అందరికీ ధన్యవాదాలండి. అలాగే మీడియా మిత్రులకి ప్రత్యేక కృతజ్ఞతలు. చంద్రకళ ఆర్ట్స్ బ్యానర్లో ఇది మూడో సినిమా అండి మాది. ఇది కన్నడలో సూపర్ హిట్ అయిన రోజ్ చిత్రంలో ఇక్కడ రీమేక్ చేసాం, దీన్ని డబ్బింగ్ చేసాం. ఇందులో హీరో అజయ్ కృష్ణరావు గారు, ఆయన వస్తానన్నారు కానీ ఈరోజు ఆయన కొత్త సినిమా ఒకటి రిలీజ్ ఉంది, దానివల్ల రాలేకపోయారు. ఇందులో సాంగ్స్ ఆరు సాంగ్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి అన్నీ. అన్ని కార్యక్రమాలు పూర్తయ్యాయి ఈ సినిమాకి. ఈ చిత్రాన్ని మార్చిలో రిలీజ్కి ప్లాన్ చేస్తున్నాం.
Sai Kumar గారు సినిమా హైలైట్స్.
ఈ చిత్రంలో ప్రత్యేక పాత్ర పోషించిన Sai Kumar గారిది సెకండ్ హాఫ్లో ఆయన చాలా వెరైటీగా ఉందండి. పోలీస్ క్యారెక్టర్ మెయిన్ ఆయనే ఈ చిత్రానికి చాలా బాగా ఉన్నది ఆ క్యారెక్టర్ వచ్చేసి. ప్యూర్ లవ్ స్టోరీ అండి ఇది. ఇలా ఫిబ్రవరి ఫోర్టీన్త్కి రిలీజ్ చేయాలనుకున్నాం, కొన్ని అనివార్య కార్యాలు వాళ్ళు చేయలేకపోయాం. ఈ మార్చిలో సెకండ్ వీక్లో ఈ సినిమాని ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తాం.
దర్శకుడు సాగర్ గారికి, ఎంతోమంది టాప్ డైరెక్టర్లకి గాడ్ డైరెక్టర్ అయినటువంటి సాగర్ గారికి ఈ ఫంక్షన్కి వచ్చినందుకు కృతజ్ఞతలు. ప్రసన్న కుమార్ గారికి ఈ ఫంక్షన్కి వచ్చినందుకు కృతజ్ఞతలు. మీరు సాంగ్ చూశారు, కనీసం ఒకళ్ళన్నా ఒక చప్పట్లు కొట్టలేదని ఒక బాధ మిగిలిపోయింది. చెన్నైలో అలా కాదు, వాళ్ళకి నచ్చితే క్లాప్స్ ఎక్కువ కొడతారు, నచ్చకపోతే తక్కువ కొడతారు. కొంతమంది ఏళ్ళు వేస్తారు. ఇక్కడ రియాక్షను ఎలా ఉంటుందో నాకు తెలియదు. అంటే ఒక నచ్చినప్పుడు దాన్ని అభినందించడం తప్పు కాదు.
ఒక్కొక్క పాట ఒక్కొక్క ఆణిముత్యం, మరో చరిత్ర, ప్రేమ సాగరం, ఇలా ప్రేమ చిత్రాన్ని మన తెలుగు ప్రేక్షకులు ఎప్పుడో ఆదరిస్తున్నారు. ఈ చిత్రం కూడా అలాగే విజయవంతం కావాలని, ఈ సాంగ్స్ కూడా హిట్ కావాలని, యూత్ ఇప్పుడు థియేటర్కి వస్తేనే సినిమాలు ఆడుతున్నాయి. ఇప్పుడు సినిమాలు శుక్ర శని ఆది అయిపోయింది. శుక్ర శని ఆది కలెక్షన్ ఉంటే చాలు, ఆ పరిస్థితికి దిగజారిపోయింది. అందువల్ల చిన్న సినిమాలు బతకాలి, డబ్బింగ్ సినిమాలు బతకాలి, దాని మీద ఆధారపడిన వాళ్ళు ప్రొడ్యూసర్లు బాగుపడాలి. దీనంతటికీ మన పెద్దలు పూనుకొని ఈ క్యూబ్ సిస్టమ్ వల్లే ఇంత వినాశనం జరుగుతుంది. అందువల్ల ఈ డబ్బింగ్ సినిమాలకు ఒక రేటు, చిన్న సినిమాలకు ఒక రేటు, పెద్ద సినిమాలకు ఒక రేటు, లేకపోతే అసలు టోటల్గా ఈ సిస్టమే మార్చేసి ఫిలిం ఛాంబరే ఒక సిస్టమ్ తీసుకొచ్చే పద్ధతి తీసుకొస్తే అందరూ నిర్మాతలు హ్యాపీగా ఉంటారు. అంటే ఇది అప్రస్తుతం అనుకోండి ఈ ఫంక్షన్లో మాట్లాడటం. ఎంతోమంది నిర్మాతలు ప్రసాద్ గారికి కృతజ్ఞతలు. ఈ సినిమా ద్వారా వారికి లాభం వచ్చిందంటే మరో సినిమా తీస్తారు.
To make more movies and direct more movies and give him a prosperous and happiness to him. Thank you.
Creations పతాకం కింద మూడో చిత్రం ఇది. మొదటిది దొరకడు చిత్రం రిలీజ్ చేశాము, మీ ఆదరాభిమానాలతో బాగా ఆడింది. రెండవది దండుపాలెం అలజడని చేశాము, దాన్ని ఆదరించారు మీరు. ఈ మూడో చిత్రాన్ని మమ్మల్ని ఆదరించి అభిమానించి ఆశీర్వదిస్తారని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
తెలుగు సినిమాలు రీతిలోనే ఎక్స్పెన్సివ్గా మంచి లొకేషన్స్ వెళ్ళి తీశారు. చూస్తున్నంతసేపు ట్రైలర్స్, సాంగ్స్ బాగున్నాయి. పైగా ప్రొడ్యూసర్స్కి ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ కూడా ఉంది. దాని మీద మంచి కథ అనే ఉద్దేశంతో తీసిన సినిమా వాళ్ళకి ఇంకా నెంబర్ ఆఫ్ పిక్చర్స్ తీసే శక్తిని చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరు. Thank you.
Krishna, Shravya ఇద్దరు హీరో హీరోయిన్లుగా, Sai Kumar గారు Sai Kumar గారు ఆ మూడు సింహాల ఆ పోలీస్ పాత్ర ఏది చేసినా కూడా అటు కన్నడ కానీ ఇటు తెలుగు కానీ రెండు పక్కల కూడా అద్భుతంగా చూస్తారు. డెఫినెట్గా ఆయన ఈ సినిమాలో ఆ పాత్రలోనే ఉండటం జరిగింది. అలాగే దీనికి నిర్మాత వరప్రసాద్, అలాగే సహ నిర్మాతలు రాజేశ్వరి, రామచంద్రుడు, అలాగే executive producer Prasad, Sahana director, Hanif Sirin music director. పాటలు చూసాం, డిఫరెంట్ డిఫరెంట్గా ఆరు పాటలు ఆరు రకాలుగా ఉన్నాయి. యాక్షను, లవ్ అన్నీ కూడా మిక్స్ అయ్యి ఉన్నాయి. దాని ప్యాటర్న్ ఆఫ్ సబ్జెక్ట్ చూస్తుంటే ఒక మన ప్రేమ ఖైదీలో ఆ ఏదైతే సబ్జెక్ట్ ఉందో ఆ సబ్జెక్ట్ మిక్స్ అవుతున్నట్టు కనబడుతుంది. డెఫినెట్గా కన్నడ నుంచి మన దగ్గర రిలీజ్ అయిన ప్రేమలోక ఏ రేంజ్ హిట్ అయిందో ఆ రేంజ్లో ఇది హిట్ అయ్యి వరప్రసాద్ ఇంకా ఎన్నో స్ట్రైట్ సినిమాలు చేయగలిగేటట్టు ఈ చంద్రకళ ఆర్ట్ క్రియేషన్స్ ఇంకా వరుసగా స్ట్రైట్ సినిమాలు రిలీజ్ చేసుకుంటానికి ముందుకెళ్ళేటట్టుగా ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి. అలాగే ఇందాక చిన్న సినిమాలు అన్నారు. చిన్న సినిమాలు అంటే ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారు బస్ స్టాండ్ల్లో థియేటర్లకు పర్మిషన్ ఇచ్చారు. ఆల్రెడీ విజయవాడ బస్ స్టాండ్లో రెండు థియేటర్లు ఫినిష్ అయిపోయినాయి. ఇంకెన్నో బస్ స్టాండ్లు అంటే ఆంధ్రప్రదేశ్లో విత్ ఇన్ టూ ఇయర్స్లో మూడు వేల మినీ థియేటర్స్కి ప్లానింగ్ జరుగుతుంది. ఆల్రెడీ చాలా బస్ స్టాండ్లో కూడా వర్క్ స్టార్ట్ అయింది. అలాగే తెలంగాణలో కూడా ఇస్తారని చెప్పి చెప్తున్నారు. దాని మీద కూడా ఫైవ్ ఫిఫ్త్ షో వేయటం కానీ ఇంకా ఇతరత్రా కూడా చేస్తామని చెప్పి చెప్పారు. రీసెంట్గా జయలలిత గారు అమ్మా థియేటర్స్ అని చెప్పి ఆవిడ ఆల్రెడీ మద్రాస్ నగరంలో అమ్మా థియేటర్స్ కాన్సెప్ట్లో యాభై కోట్లు ఫండ్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో ఇలా రిలీజ్ చేయగలిగితే, ఇలా చిన్న థియేటర్లు రాగలిగితే డెఫినెట్గా చిన్న సినిమాలు కానీ ఈ చిన్న నిర్మాతలు కానీ బతకడానికి ఒక అవకాశం ఏర్పడుద్ది. సో డెఫినెట్గా ఫ్యూచర్ బాగుంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలని కోరుకుంటూ.
ఎర్రతోలు కదా స్టైల్గా ఉంటాడనుకుంటున్నావేమో. మాస్ ఊర్రా మాస్.